హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం జొన్న పిండితో కారం చుట్టలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జొన్న పిండి, గోరువెచ్చని వాటరు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అండ్ దగ్గాకు అని అంటారు. ఆ లీవ్స్ అన్నీ సపరేట్ చేసుకున్నానండి, తీసుకొని కలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంత వాము అండ్ జీలకర్ర కూడా తీసుకోవాలి. ఇప్పుడు జొన్న పిండిలో కొంచెము సాల్ట్ అండ్ కారం వేసుకోవాలండి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో గోరువెచ్చని వాటర్ పోసి మొత్తం పోయొద్దండి, ఒకటేసారి కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలండి. మరీ అంత లూజ్గాని కాదు, మరీ అంత గట్టిగాని కాదు, మధ్య రకంగా తడుపుకోవాలి పిండిని చూపించిన విధంగా. ఇప్పుడు చూసారు కదా, పిండి తడిపేసాను. ఇప్పుడు ఈ పిండిని రెండు రకాలుగా రెండు భాగాలుగా విభజించుకోవాలి. ఇప్పుడు లీవ్స్ ఉన్నాయి కదా, అన్నీ కడిగి మిక్సీ జార్లో వేసుకోవాలండి. జీలకర్ర వాము కూడా మిక్సీ జార్లోనే వేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ పిండిలో మనం సాల్ట్ ఉండి కారం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం, మరీ ఎక్కువ వద్దండి లీవ్స్, ఎందుకంటే మిక్సీలో పట్టేటప్పుడు బ్లాక్ అవుతుందని కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు మిక్సీ జార్లో మిక్సీ వేసుకునేవన్నీ పట్టుకున్నాం కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ హాఫ్ పార్ట్ సపరేట్ చేసాం కదా పిండిని, హాఫ్ పార్ట్లో మాత్రమే కలుపుకోవాలండి. ఓన్లీ ఉప్పు కారం కలిపినది సపరేట్, ఇప్పుడు లీవ్స్ అన్నీ వేసి కలిపిన ఇంగ్రీడియంట్స్ సపరేటు. చూసారుగా, అట్లా మధ్య రకంగా కలుపుకోవాలండి పిండిని. ఇప్పుడు మనము కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడెక్కేదాకా ఉండాలండి. అంతలోపు మనము చుట్టల పావు తీసుకుందామండి. ఇప్పుడు 2 టైప్స్ అని చెప్పాను కదా, నేను స్టార్స్ మాత్రం ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నాను. చూసారుగా, హోల్స్ పెద్దగా ఉంటాయి, అవి సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు లీవ్స్ ఇంగ్రీడియంట్ కలిపిన పిండి మాత్రమే తీసుకోవాలి అండి. చూపించిన విధంగా పావులో పెట్టేసి ఇప్పుడు ఆయిల్లో వేయించుకోవాలండి. చూపించిన విధంగా అదిగో ఆయిల్ వేడి కింద లేదా చూసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కాక చుట్టల పావుతో పిండి ప్రెస్ చేసుకోవాలండి. చూసారు కదా, హోల్స్ పెద్దగా ఉన్నాయి కాబట్టి చుట్టలు కొంచెం లావుగా మందంగా వస్తాయండి. ఇది ఒక 2 మినిట్స్కి ఒకసారి ఫ్రంట్ బ్యాక్ అంటే 2 సైడ్స్ కాల్చుకోవాలండి. గోల్డెన్ కలర్లో వచ్చేలాగా కాల్చుకోవాలి. చూసే ఇది పిల్లలకి హెల్తీ ఫుడ్, ఎందుకంటే జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్తీ ఫుడ్ అండి, బాగుంటుంది కూడా. ఇప్పుడు మనకి గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సెకండ్ టైప్ చుట్టలు అండి. ఓన్లీ ఉప్పు కారం కలిపిన ఇంగ్రీడియంట్ మాత్రమే తీసుకోవాలి. ఉప్పు కారం కలిపిన జొన్నపిండి మాత్రమే తీసుకోవాలండి. చూసారు కదా, చుట్టల పావులో సన్న హోల్స్ అనేవి తీసుకున్నానండి. ఇప్పుడు చుట్టల పావులను చూపించిన విధంగా పిండి పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలండి, ప్రెస్ చేసేయాలి. ఇది కూడా అంటే వేసిన వెంబడే తిప్పేయద్దండి, ఒక 3 మినిట్స్ తర్వాత తిప్పేయండి. చిన్న పిల్లలు ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి.